ధైర్యంగా ఉండండి అమ్మా, మేమందరూ ఉన్నాం కదా తల్లి, మిమ్మల్ని చూడటానికి వచ్చింది,
మీరు ఉండబట్టండి.
సీఎం గారి దగ్గర నుంచి వచ్చారు, సీఎం గారి ఆఫీస్ నుంచి వచ్చారమ్మా.
మిమ్మల్ని చూడటానికి వచ్చాం.
అంత జగన్ గారి అంత ప్రేమ మీరంటే.
జాన్సన్ గారు, మేడి జాన్సన్ గారు భీమవరం, మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వీళ్ళు క్రిస్టియన్ సెల్కి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు.
అది.
నేను వీళ్ళ దగ్గర పనిచేస్తుంటాను, క్లర్క్, వీళ్ళ దగ్గర క్లర్క్గా పనిచేస్తుంటాను.
అయితే సీఎం గారికి భక్తి దాకా మీరు ఉండండి మరి.
మేడిద వారికి క్లర్క్గా ఉంటాను.
ఈయనే జగన్ గారికి ఈ విషయాన్ని తీసుకెళ్ళలేదు.
ఒక్కసారి మా ఊరు సంఘాన్ని మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకోమనండి సార్.
చిన్న మాట. ఓకే, వందనాలు అమ్మ, ఉంటాం.
ఒక్కసారి.
నెక్స్ట్ అన్న కొంచెం వెనక్కి జరగండి.
ఈరోజు ఇక్కడ మన Vaddiparru గ్రామంలో ఆత్రేయపురం మండలంలో
ఇది పట్టుకోండి, ఇది
బైబుల్ మిషన్ వారికి సంబంధించినటువంటి ఇక్కడ చర్చిని గత ఆదివారం తెల్లవారుజామున
ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి, మూడు పెట్టండి. అంతనే కావాలి.
దహనం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాంతాన్ని పరిశీలించి సందర్శించి ఈ సంఘటనకు కారకులైనటువంటి వారిని వారిపై చర్యలు తీసుకోవాలని ఇక్కడ అందరూ కూడా క్రైస్తవ సమాజం అందరూ కూడా విన్నవించడం జరిగింది. ఇటువంటి దుశ్చర్య దుర్ఘటనను ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. మరి క్రైస్తవులపై, క్రైస్తవ ప్రార్థనలపై వారికి సంపూర్ణమైన రక్షణ కల్పించే బాధ్యతగా ప్రభుత్వం ఉన్నదని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ దుర్ఘటనను బట్టి
ఫోటోలు కూడా తీయమని వెనక్కి.
తప్పనిసరిగా పోలీసు వారు దర్యాప్తు ప్రారంభించారు. ఖచ్చితంగా దోషులను శిక్షించి పట్టుకొని శిక్షించే బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. ఆ విధంగా తప్పనిసరిగా అతి త్వరలో జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఒక పోలీస్ టీం, ఇన్వెస్టిగేషన్ టీం కూడా చాలా సీరియస్గా పనిచేస్తుంది.
మాకు అందిన సమాచారం ప్రకారం స్థానిక పోలీస్ డిపార్ట్మెంట్ వారి నుండి ఏదో కొంతమేరకు కొన్ని క్లూస్ దొరికాయని కూడా తెలుసుకున్నాం. అతి త్వరలోనే దోషులను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. శిక్షించి వారిని వారందరికీ కూడా మరి తప్పనిసరిగా కస్టడీలో తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి దుర్ఘటన, దుశ్చర్య అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. అది ఏ మత ఆలయమైనా మత విద్వేషాలను రెచ్చగొట్టి ఇటువంటి సంఘటనల ద్వారా ప్రజల మధ్య, సంఘాల మధ్య, సమాజంలో అశాంతి నెలకొల్పాలని ఎవరైనా ప్రయత్నిస్తే అది చాలా దురదృష్టకరం. అటువంటి జరగకూడదు. ఒకవేళ ఇటువంటి దుర్ఘటనలు ఇంకా జరగకుండా తగిన కట్టుదిట్టమైన చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం. ఎవరు కూడా అశాంతితో, అభద్రతతో ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి. జరిగిన సంఘటనను బట్టి ప్రభుత్వం వెంటనే మరి తగిన దర్యాప్తు చేసి దోషులను శిక్షిస్తున్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ సంఘటన ఇక్కడే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవ సమాజాన్ని కలిచివేసింది. క్రైస్తవ నాయకులు, ప్రతినిధులు అందరూ కూడా ఎంతో దిగ్భ్రాంతిని వెల్లడి చేశారు. అందువలన ప్రభుత్వం దీనిని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని సీరియస్ యాక్షన్ వారిపై ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న vaddiparu ఉన్న క్రైస్తవ విశ్వాసులందరికీ ప్రభుత్వం తరపున అందరికీ ధైర్యం చెప్పడానికి, వారిని పరామర్శించి ఈరోజు ఇక్కడ జరిగిన దుర్ఘటన మరి మేము వాటిపై ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసుల సంఘాన్ని అందరినీ కూడా వారిలో ఒక ఆత్మస్థైర్యాన్ని, విశ్వాసాన్ని మరి మేమందరం కూడా కలుగు చేయడానికి ఇక్కడ వచ్చాం. అందుకు ఇక్కడ ఉన్నటువంటి సంఘానికి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తాము.
పెద్దలు బాలస్వామి గారు, adviser to the government Christian affairs, వారు చెప్పిన రీతిగా నిబ్బరంగా మీ విశ్వాసంలో మీరు కొనసాగండి. దేవుడు తప్పకుండా మంచి మార్గాన్ని మనకు చూపిస్తాడు. ఇదే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అందరూ ఏక మనసుతో, ఏక ఆలోచనతో ఇలా ముందుకు కొనసాగుతున్నందుకు మేము కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు ధైర్యంగా ఏ విధంగా మన యొక్క సేవలను, పరిచర్యలను, సంఘంలోను.
Doctor B R Ambedkar Konaseema United Pastors Fellowship తరపున ఈ యొక్క సంఘాన్ని కాల్చేశారని తెలిసి మేమందరం కూడా మన రాష్ట్ర యొక్క గవర్నమెంట్ అఫీషియల్స్తో పాటు ఇక్కడ రావడానికి దేవుడు కృప చూపించాడు. ఇలాగా సంఘాలని కాల్చడం, ఒక దేవాలయంని వాటిని అంతటిని కూడా పూర్తిగా చేయడం అనేది అది మంచిది కాదు. ఎందుకంటే ఒక సమాధానకరంగా ప్రజల యొక్క సమాధానం కొరకు, రాష్ట్రం యొక్క ఆశీర్వాదం కొరకు, దేశం యొక్క ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తున్న ఒక దేవాలయంలో, ప్రార్థనా దేవాలయంలో, ఒక క్రైస్తవ దేవాలయంలో ఇలాగా చేయడము అది చాలా బాధాకరమైనది. అది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అలాంటి వారు ఖచ్చితంగా దేవుడు వారిని శిక్షిస్తాడని మేము నమ్ముచున్నాం. అజలాగా ఈ సమయమందు ఆ యొక్క ఫాదర్ బాలరాజు గారు, అజలాగా అజలాగా మన యొక్క రాష్ట్ర నాయకులైన జాన్సన్ అయ్య గారు కూడా మన మధ్యలో ఉండటం నిజంగా సంతోషంగా ఉంది, ధైర్యం తీసుకొస్తుంది. క్రైస్తవుల పట్ల ఎంత ప్రేమ ఉందని ఇక్కడ మనకి తెలుస్తుంది. దాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. మన Doctor B R Ambedkar United Pastors Fellowship ఆ యొక్క బృందం అంతటి తరపున, నాయకులందరి తరపున, సంఘాలంతటి తరపున మేము ప్రత్యేకంగా ఖండిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా సరైన చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఆ యొక్క తప్పు చేసిన వారి యొక్క వివరాలన్నీ కూడా పోగు చేస్తున్నారు. త్వరలో దాన్ని వెలుగులోకి తీసుకొస్తారని మేము నమ్ముతూ దేవునికి ప్రార్థన చేస్తున్నాం.